Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, సెక్యూరిటీని కొట్టిన cm revanth reddy. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. కాబట్టి సులభంగా వివరాలు మీరు తెలుసుకునే అవకాశం అనేది కనిపించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. సోషల్ మీడియాలో నెట్టింట చక్కర్లు కొడుతున్న విషయం ఏంటి అంటే, సెక్యూరిటీని సీఎంఏ కొట్టినట్లు సోషల్ మీడియా ద్వారా వేదికగా మారడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక వీడియో అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందని సమాచారం. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఒక మామూలు వ్యక్తి, సెక్యూరిటీగా పనిచేసే వ్యక్తిని కొట్టారంటూ కొందరు అయితే వైరల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దీనిపై కాంగ్రెస్ కార్యకర్తలు క్లారిటీ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఇవన్నీ కూడా గత కాలంలో చూసుకున్నట్లయితే పాత వీడియో అనేది కాంగ్రెస్ కార్యకర్తలు అయితే చెప్పడం అయితే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. 2023కి సంబంధించిన ఈ వీడియో కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో వేదికగా మారి ఇప్పుడు సీఎంపై ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరిగింది. 2023లో జరిగిన సంఘటనలు ఇప్పుడు వైరల్ కావడం చాలా చర్చనీయాంశంగా మారడం జరిగింది. ఏది ఏమైనా కూడా సెక్యూరిటీని కొట్టిన విషయం అనేది చాలా వరకు నెటిజన్లు అయితే మండిపడుతున్నారు. తన సెక్యూరిటీని కొట్టలేదంటూ పక్కకు జరగమని మాత్రమే చెప్పారంటూ అక్కడున్న వారైతే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. మరి దీనిపై ఇంకా cm revanth reddy గారు ఏ విధంగా క్లారిటీ ఇస్తారో మనం అందరూ కూడా తెలియసుకోవాల్సిన అవసరం ఉంది. వీటి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.